ఈ పాటికి ఎడిటింగ్ చేస్తా కూర్చుంటుండే.
మా పనులు ఆగిపోయినాయి, ఇంకో వీడియోలు రిలీజ్ చేయడం లేట్ అయిపోయినాయి. మొత్తం మా ఫ్యూచర్ ఇక సిపిలలోనే ఉంటుంది.
ఎట్లా పడితే అట్లా వీక్కొని వెళ్ళిపోయిండు వైర్లు, ఎట్లా పడితే అట్లా వీకేసిండు, ఇష్టం వచ్చినట్టు వైర్లు వీకేసిండు.
మా ఫ్యూచర్ అయితే సిపియులలోనే ఉంటుంది. అవి పోయిందంటకలా నాకు ఏడవాలో అర్థమవుతలేదు, ఉండాలో అర్థమవుతలేదు. ఒకవేళ అవి దొరకలేవు అనుకో ఇంకా 1-2 మంత్స్ మేము సఫర్ కావాల్సిందే. ఎందుకంటే మాకు తిండి పెట్టేటియే మా సిస్టమ్లు, మా అదేంది మా కెమెరాలు, మా సిస్టమ్లు. ఇప్పుడు అవే లేవంటే మాకు ఇంకా చెప్పలేకపోతున్నా నేను. ఇప్పుడు ఎంతమంది లైఫ్లో ఎంతమంది ఆగిపోయింది తెలుసా? నాది, మా కెమెరామ్యాన్ది, వీడిది, అందరివి ఆగిపోయినాయి ఇట్లా.
ఇరిగిపోయింది ఏందబ్బా అని మేము అందరం రిటర్న్ అయినాం. ఇక రిటర్న్ అయ్యేటకల్లా సిపిలు తీసుకొని వెళ్ళిపోయారు ఎవరో.
సరే, నేను చూసిన వీడియో నేను కూడా చూసిన మొత్తం.
మళ్ళీ
నీకు ఎవరి మీద డౌట్ అనిపిస్తుందా శాలిని?
ఎవ్వరి మీద డౌట్ లేదు కానీ అది సీసీటీవీలో ఒక అబ్బాయి ఉండ్రా, ఆ అబ్బాయిని కూడా నేను ఎప్పుడు చూసినట్టు కానీ ఏం లేదు.
ఇంకా ఏం చెప్తున్నానో కూడా నాకు సరిగ్గా తెలుస్తలేదు, ఎందుకంటే మా బాధ అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు. సో గైస్, నైటు మా ఆఫీస్లో సిపిలు పోయినాయి, రెండు పోయినాయి. ఒకటి వచ్చేసి 60,000. సో వీళ్ళిద్దరూ కొంచెం నేను ముందు వెళ్తారనమాట. నేను 8 o'clock వెళ్తా, 8 o'clock 7:30కి నేను వెళ్తా. వీళ్ళు 8, 8:30కి, మ్యాక్సిమం 8:30 తర్వాత వెళ్తారు. సో నేను ఒకవేళ నైట్ వరకు ఉండే రెండింటికి తాళం వేసి చెక్ చేసుకొని మరీ పోతా. దీనికి తాళం వేయలేరు వీళ్ళిద్దరు, దానికి ఏదో చిన్న తాళం వేసి వెళ్ళారు. అది ఎత్తుకపోయారో లేకపోతే మీరు ప్లాన్ చేస్తారో నాకు అస్సలు అర్థమవుతలేదు.
కానీ నేనైతే నా ఒక 6 months 6-7 months నా సేవింగ్స్, ఆ CPU రెండు 6-7 months నా సేవింగ్స్. సో నేనేం చెప్పలేకపోతున్నా.
దాంట్లో వీడియోలు కూడా చాలా ఎడిటింగ్ చేసిన వీడియోలు చాలా ఉండే దాంట్లో.
మరి ఉండాలి ఇంతనన్నా తెలివి, రెండుటికి తాళం వేసి పోతే ఏమవుతుండే?
బ్రో చేస్తాడు రోజు.
ఆయనకు అసలే తెలివి లేదు, మీకు అసలే తెలివి లేదు. చట్ సగం పోవడానికి కారణం కూడా వీళ్ళే. సో ఇంకొకటి ఏంటంటే అందులో రా ఫైల్స్ చాలా ఉన్నాయి. రీసెంట్గా మేము హెల్ప్ చేసిన వీడియోలు, రీసెంట్గా ఒక అబ్బాయికి కిడ్నీ ప్రాబ్లంతో బాధపడితే హెల్ప్ చేసిన వీడియోలు, మరి 2-3 వీడియోలు మనీ డొనేషన్ వీడియోలు ఉన్నాయి, చాలా వీడియోలు ఉన్నాయి అందులో. సో రీసెంట్గా మేము ఒక కొంచెం జర్నీ చేసి కొట్టిన వీడియో కూడా ఉంది ఒక అమ్మాయిది. సో నాకైతే అవి పోయినందుకు బాధ కన్నా ఆ వీడియోలు మిస్ అయిపోయినాయని ఆ బాధ ఒకటి ఎక్కువ ఉంది. ఇప్పుడు దొంగ వచ్చిండు, ఆల్రెడీ మాకు సీసీటీవీలు ఉన్నాయి. సో సీసీటీవీలు చెక్ చేస్తే ఒక అతను అయితే వచ్చి తీసుకొని వెళ్ళిండు. అతని కోసం నా దగ్గర లాయర్స్ ఉంటారు ఒక ఇద్దరు, వాళ్ళకి పంపించిన. వాళ్ళు ఛార్జ్ చేసింది కూడా నేను సైడ్లో వేస్తా చూడండి. ఒకవేళ మీరు దొంగతనం చేసే బదులు చచ్చిపోండి, అర్థమవుతుందా? ఒకళ్ళు కష్టపడి ఒక సొమ్ము సంపాదించుకోవాలంటే దాన్ని దొంగతనం చేయడానికి కొంచెమన్నా సిగ్గు శరం మానం ఉండాలి. అరే పోనీ తెలిసినోడో తెలియనోడో నాకు తెలియదు, కానీ దొరికితే ఎట్లా కొడతా అంటే మళ్ళీ వాడు దొంగతనం చేయాలంటే ఉచ్చ పోసుకోవాలి, అట్లా కొడతా, నిజంగా అట్లా కొడతా. అంత దారుణంగా కొట్టి స్టేషన్లో పక్కా కూర్చోబెడతా ఒకవేళ దొరికితే. కానీ మేమైతే ఎవరికేమి అన్యాయం అయితే చేయలేము. నాకు తెలిసినంత వరకు నా వల్ల చాలామందికి మంచి అయింది కానీ చెడు కాలేదు. సో దేవుడు దయతో దొరకాలని అనుకుంటున్నా. చెప్పు పొడగొట్టినోడా,
నేను ఎందుకు పడగొట్టిన శాలిని?
ఎట్లా నవ్వుతున్నారు మీరిద్దరు?
ఇక వాడు కాదు పోతే అని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా మేము కూడా.
నాకైతే సిగ్గు అనిపిస్తుంది.
మేము పోయినాక వచ్చిండు వాడు. ఎన్ని రోజుల నుంచి ఉండే, చాలా డేస్ నుంచి ఉండే. కొన్ని కొన్నిసార్లు ఇట్లనే వేయకుండా కూడా పోతాం, మేము అనుకోలేదు కదా పోతే అని. చూపి బ్రో వాడు అసలు ఏమున్నాయి చూడు ఎట్లుందో బోర్డు మొత్తం. ఈ పాటికి ఎడిటింగ్ చేస్తా కూర్చుంటుండే.
మా పనులు ఆగిపోయినాయి, ఇంకో వీడియోలు రిలీజ్ చేయడం లేట్ అయిపోయినాయి. మొత్తం మా ఫ్యూచర్ ఇక సిపియులలోనే ఉంటుంది.
ఎట్లా పడితే అట్లా వీక్కొని వెళ్ళిపోయిండు వైర్లు, ఎట్లా పడితే అట్లా వీకేసిండు, ఇష్టం వచ్చినట్టు వైర్లు వీకేసిండు.
మా ఫ్యూచర్ అయితే సిపియులలోనే ఉంటుంది. అవి పోయిందంటకలా నాకు ఏడవాలో అర్థమవుతలేదు, ఉండాలో అర్థమవుతలేదు.
అవే మా ఫ్యూచర్. ఇప్పుడు వీడియోలు వేసుడు ఆగిపోయినాయి, అన్నీ ఆగిపోయినాయి. ఇంకా నేను ఏం చెప్పలేకపోతున్నా. ఏమన్నా చెప్తే మళ్ళీ నేను ఏడేడుస్తానేమో అని చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను నాకు నేను. ఎందుకంటే అవి కొనుక్కోవడానికి మేము ఎంత కష్టపడ్డామో అది మాకు తెలుసు. అంటే నాకు తెలుసు, నేను కొనుక్కోవడానికి వాటిని ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు. ఇప్పుడు అవి లేకపోతే 2 డేస్ నుంచి నిన్న నుంచి ఈ రోజు వరకు రిలీజ్ చేయాల్సిన వీడియోలు అన్నీ ఆగిపోయినాయి. మా దగ్గర ఒక అబ్బాయి ఉంటారు వర్క్, అతని వర్క్ కూడా ఆగిపోయింది. అతను కొంచెం వేరే వర్క్స్ కూడా చేస్తాడు, అవి కూడా అన్నీ ఆగిపోయినాయి. ఒకవేళ అవి దొరకలేవు అనుకో ఇంకా 1-2 మంత్స్ మేము సఫర్ కావాల్సిందే. ఎందుకంటే మాకు తిండి పెట్టేటియే మా సిస్టమ్లు, మా కెమెరాలు, మా సిస్టమ్లు. ఇప్పుడు అవే లేవంటే మాకు ఇంకా చెప్పలేకపోతున్నా నేను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ మీరు దొంగతనం చేసేసి ఒక చేయిస్తేనే మేము బతుకుతామంటే దొంగతనం చేసే బదులు చచ్చిపోండి. నిజంగా చెప్తున్నా, చచ్చిపోండి. ఇప్పుడు వాడు ఒక్కడు దొంగతనం చేసిండు, ఆడు తెలిసి చేసిండా, తెలియక చేసిండా, లేకపోతే అమ్ముకోవడానికి చేసిండా, వానికి అవసరం ఉండి చేసిండా, మా మీద పగతో చేసిండా, ఎట్లనో ఒకట్లా చేసిండు. ఇప్పుడు ఎంతమంది లైఫ్లో ఎంతమంది ఆగిపోయింది తెలుసా? మాది, మా కెమెరామ్యాన్ది, వీడిది, అందరివి ఆగిపోయినాయి. ఇట్లా
అడ్వకేట్ ఆమెకి.
చేసిన మెసేజ్ చేసిన ఆమె ఏమన్నదంటే వీడియో పంపించిన తర్వాత ఓకే అన్నది. ఓకే అన్న తర్వాత వితిన్ 48 అవర్స్లో నేను మీకు పట్టిస్తారా అన్నది.
హలో,
హలో.
చూసినావారా వీడియో?
చూసిన శాలిని, ఎట్లా జరిగింది అసలు అది? ఎప్పుడు జరిగింది?
ఏమోరా, అది నైటే జరిగింది. నైటే జరిగింది.
ఓకే.
ఏమైందంటే మాకు రెండు ఉంటాయి కదా డోర్లు, వీళ్ళు ఒక దానికి తాళం వేసిపోయారు, ఇంకొక దానికి లోపల దానికి తాళం వేయలేరు.
మీరు చూసుకోలేదా అదంతా?
మేము ఏడే చూసుకున్నామురా. మేము ఆల్మోస్ట్ 8:30కి మేము ఆఫీస్ నుంచి వెళ్ళిపోతాము. నేను కూడా, వీళ్ళు కూడా 8:30కి వెళ్ళిపోతారు, నేను 7 o'clock అట్లా వెళ్ళిపోతా.
ఓకే. ఓకే. ఓకే.
అయితే మేము వెళ్ళిపోయినాం ఆల్మోస్ట్ మా ఇంటికి నియర్ బై ఉంటే జస్ట్ సీసీటీవీలు ఏమైంది అని చెప్పి నార్మల్గా సీసీటీవీలు చెక్ చేసిన, వీళ్ళు ఉన్నారా వెళ్ళిపోయారా అని. అయితే డోర్ వేయలేరు. డోర్ వేయలేరు అని ఏందా అని చెప్పి మళ్ళీ వీళ్ళకి కాల్ చేస్తే, లేదు మేము డోర్ వేసినాము అంటే లోపల డోర్ ఏమనుకుర్రు, లేదు ఫోటో తీసి పంపించిన, బయట డోర్ వేయలేరు ఏంది అంటే వీళ్ళు తాళం వేసిర్రు అన్నీ వేసిర్రు. మళ్ళీ దాన్ని గమనించి చూస్తే మొత్తం తాళం మొత్తం అట్లా ఇరిగిపోయింది.
ఇరిగిపోయింది ఏందబ్బా అని మేము అందరం రిటర్న్ అయినాం. ఇక రిటర్న్ అయ్యేటకల్లా సిపిలు తీసుకొని వెళ్ళిపోయారు ఎవరో.
సరే, నేను చూసిన వీడియో, నేను కూడా చూసిన మొత్తం.
మళ్ళీ
నీకు ఎవరి మీద డౌట్ అనిపిస్తుందా శాలిని?
ఎవ్వరి మీద డౌట్ లేదు కానీ అది సీసీటీవీలో ఒక అబ్బాయి ఉండరా, ఆ అబ్బాయిని కూడా నేను ఎప్పుడు చూసినట్టు కానీ ఏం లేదు.
ఓకే ఓకే సరే, నాకు ఒక 2 డేస్ టైం ఇవ్వు. నేను మా టీం ఉంది కదా, ఇప్పుడు మనం పోలీస్ కంప్లీట్ అది ఇది అంటే మళ్ళీ అదో రచ్చ అవుతుంది. నాకు ఒక 2 డేస్ టైం ఇవ్వు, నేను చూసుకుంటా. మా టీం ఉంది కదా, నేను అవన్నీ చూసుకుని నీకు మళ్ళీ నేను ఇన్ఫార్మ్ చేస్తాను, సరేనా?
మరి కొంచెం తొందరగా, ఎందుకంటే అందులో డ్రాపల్స్ చాలా ఉన్నాయి. ఒకవేళ అవేమన్నా అయినాయి అనుకో చాలా కష్టం రా.
అవును. సరే.
వాడు ఏమన్నా అమ్ముకున్నా జస్ట్ దాని వాటికి ఏమైనా పడి ఏమన్నా అయినా పెద్ద ఇబ్బంది. ఎందుకంటే అలా వీడియోలు చాలా ఉన్నాయి ఎడిట్ కానీ.
లేదు లేదు, అట్లేం లేదు, నేను చూస్తాను. ఇప్పుడు మా టీం వాళ్ళు ఉన్నారు కదా, వాడిది ఏదో ఒకటి చిన్నది ఏదో ఒకటి దొరికినా కూడా నేను నీకు ఇన్ఫార్మ్ చేస్తాను, సరేనా?
ఓకే రా, thanks రా.
సరే.
ఓకే.
పట్టిస్తా అన్నారు కానీ పోయింది దొరకడం చాలా కష్టం. మా దగ్గరనంటే లాయర్స్ ఉన్నారు, ఎట్లనో ఒకట్లా నేను వాళ్ళకి ప్రెజర్ పెడుతున్నా. ప్రెజర్ పెట్టే ముందు కూడా మేము ఆలోచించుకుంటాం, పోనీ ఇంత ప్రెజర్ పెడుతున్నాం మా నుంచి ఏదైనా అమౌంట్ ఇవ్వాల్సి వస్తుంది కదా. అన్నీ బొక్కలే మాకైతే. ఈ మంత్ మొత్తం మాకు ఎట్లుందంటే ఎవరో వస్తారు గొడవలకు, చాలా చాలా ఉంది. ఇప్పుడు ఇంతకుముందు నా ఆఫీస్లో సీసీటీవీ లేకపోతుండే. ఎవరన్నా ఏమన్నా జస్ట్ షూట్లు కొట్టాలంటే ఎమర్జెన్సీ అంటే చిన్న బటన్ లాగా ఉంటుండే, స్టిక్ చేసేస్తుంటే అయిపోతుండే. ఇప్పుడు మొన్న దాకా పెద్ద పెద్ద లొల్లిలైనాయి. వాళ్ళు వచ్చి నువ్వు మా పిల్లని ఇట్లా ఎట్లా పెళ్లి చేసిస్తావు, ఎప్పటిదో అది వాళ్ళు వచ్చి చేస్తారు. ఇంకొకటి మా ఆవిడకి ఎట్లా నేను ఇట్లా అని చెప్పి నిరూపి పెద్ద పెద్ద రచ్చలు అయినాయి. సో అందుకే నేను సీసీటీవీలు పెట్టించిన. మేమైతే మా దగ్గర అడ్వకేటర్లు ఉంటారు, వాళ్ళకు పంపించినాం. వాళ్ళు ఏమన్నారంటే 48 అవర్స్ అయితే 48 అవర్స్లో నేను నీకు అప్డేట్ ఇస్తా అన్నది అమ్మాయి. సో నైట్ పోయినాయి కాబట్టి నైట్ నుంచి మేము తిండి తిప్పలు ఏం లేకుండా ఈడనే ఉన్నాము, ఆఫీస్లోనే ఉన్నాం. మేము ముగ్గురం, మాతో పాటు ఇంకొక అమ్మాయి ఉంది. ఏం లేకుండా అందరం ఈడనే ఉన్నాము.
వాళ్ళు కూడా ఎందుకంటే అడ్వకేటర్ మళ్ళీ కేసు అది ఇది డైరెక్ట్ వేసిర్రు అనుకో, మీకు సిపియు అది ఇది కష్టమైపోతుంది. ఒకవేళ దొరికితే ఫస్ట్ నేను చెక్ చేస్తాను, మేము చెక్ చేసి మా వల్ల ఒకవేళ అయితే మేము ట్రై చేస్తాను, ఒకవేళ కాకపోతే మీరు వెళ్ళి పిఎస్లో కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పేసి అన్నాడు. ఒకసారి ఆమె ద్వారా అయితే మనం ట్రై చేద్దాము.
పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడానికి ప్రాబ్లం ఏం లేదు, కానీ మళ్ళీ వాళ్ళు కొన్ని రోజులు పోలీస్ స్టేషన్లో పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత కొన్ని అవి ఇవి ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అవన్నీ ఫినిష్ చేసి ఇస్తా.
చక్కగా పట్టించుకోరు కూడా వాళ్ళు, ఇంకా ఎమ్మడి తిరుగుతూ ఉండాలి.
ఇక అవన్నీ ఫార్మాలిటీస్ అయిపోయిన తర్వాత మనవి మన దగ్గరకు వస్తే అప్పట్లో ఎలుకలు కొడతాయో చిలుకలు కొడతాయో తెలియదు, అందులో ఉన్న డేటా ఉంటుందో ఉండదో కూడా తెలియదు. అందులో ఉన్న డేటా రా ఫైల్స్ ఉంటాయి. రా ఫైల్స్ ఎట్లుంటాయి అంటే మేము వీడియో వాయిస్ వీడియో సింక్ చేస్తేనే మీకు కరెక్ట్ అర్థమవుతుంది. అందులో ఉన్నాయి మొత్తం రా ఫైల్స్, పోయేది వచ్చేది అది చేసేది. వాళ్ళు ఏమైనా పుసుకున్న డిలీట్ కొట్టడానికి ఇంకా అయిపోయినట్టు మా బతుకులు ఇక. సో గైస్, మా లాయర్ అయితే 48 అవర్స్ తర్వాత అప్డేట్ ఇస్తుంది. అప్డేట్ ఇచ్చి ఒకసారి నేను మా లాయర్తో చార్జ్ చేసింది కూడా నేను స్క్రీన్ మీద పక్కన ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్తో చెప్తున్నా, ఒకవేళ మీరు ఎవరైనా తీసుకుపోయినప్పుడు చూసినా లేకపోతే ఎవరైనా తప్పిదాలకు తీసినా ప్లీజ్ వచ్చి ఇచ్చేసి వెళ్ళండి. మేము మిమ్మల్ని ఏమనం. ఒకవేళ తీసిన వాళ్ళు చూస్తే వీడియో మేమే ఒక్క మాట కూడా అన్నాం ఏమనం. వచ్చి
వచ్చిండు కూడా మళ్ళీ ఒక్కడే వచ్చిండు కదా, ఒక్కడే వచ్చిండు, ఒక్కడే వచ్చి వాడు ఏ ధైర్యంతో వచ్చిండో ఏమో ఒక్కడిగా.
ఒకడే వచ్చిండు, మొత్తం ఇక్కడ కర్చీ పట్టు. వాడు ఏం చేసిండంటే కరెక్ట్ మేము పోయే టైం అబ్జర్వ్ చూసుకుండు, 2-3 రోజులు అట్లా మంచిగా చూసుకున్నట్టుండు. మేము పోయే టైము చూసుకుండు మెల్లగా మేము ఎవ్వరం లేము, జస్ట్ ఇట్లా మేము పోయి అంటే నేను నియర్ బై ఇంకో 10-15 10 మినిట్స్ అయితే నేను మా ఇంట్లో ఉంటానంగా. జస్ట్ నేను వీడియో కూడా నార్మల్గా చూసిన సీసీటీవీ, అది డోర్ లేదు, డోర్ లేదబ్బా ఏందని చూస్తే కదా వీళ్ళు డోర్ వేయలేరేమని వీళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఇంటికి నియర్ బై ఉన్నారు. మళ్ళీ అడిగే నీడికి వస్తా కదా మాకు 12 అట్లా అయింది. 12 అయిందా? 12 అయిందా?
దాటి 12 దాటింది అనుకుంటా.
11:30.
11:30.
11:30 అయింది. మేము ఉండడం ఒక్కళ్ళు ఉప్పళ్ళు ఉంటాం, నేను వచ్చేసి పొటాన్ చెరువు సైడ్ ఉంటా. మేమందరం మా ఇంటి దగ్గరకు పోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చినాం. రిటర్న్ వచ్చి అదే నైటు మొత్తం ఇక్కడ అంత ఎతికినాం, నియర్ బై మొత్తం ఎతికినాం. ఏడా నాకు ఇంకేం చెప్పనీకైతే లేదు. ఒకవేళ దేవుని పుణ్యాన వాడు దొరికింది అనుకో, మీ అంతలో మీరు తీసుకొచ్చిస్తే ఓకే, లేదు అంటే మేము దొరకబట్టినాం అనుకో కుక్కను కొట్టినట్టు కొడుతుంది, నిజంగా దారుణంగా కొడతా నేనైతే చెప్తున్నా. నాకు మరీ మరీ బీపీ కొంచెం మరీ నాకు ఏం చెప్తారో చాలా కోపం ఉంది, బాధ ఉంది, ఇంకా ఏం చెప్తున్నానో కూడా నాకు సరిగ్గా తెలుస్తలేదు. ఎందుకంటే మా బాధ అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు. సో చూస్తా, ఒకవేళ దేవుని పుణ్యాన దొరికింటే బాగుంటుంది, మీరు కూడా దొరకాలని కోరుకోండి.
హలో.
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 చెప్పురా.
ఇప్పుడు మీరు నాకు పంపిన ఉంది కదా, ఆ వీడియో నుంచి మేము చెక్ చేసినాం అనమాట. మీ ఆఫీస్ కింద షోరూమ్ ఉంది కదా, దానిలో మా టీం వాళ్ళని పంపించి చెక్ చేయించినాం సీసీటీవీ ఫుటేజ్. అయితే వాడి ఫేస్ అయితే ఏం పడలేదురా అందులో, కానీ వాడి బండి నెంబర్ అట్లా పడ్డదనమాట. ఆ బండి నెంబర్ పట్టుకుని మనం వాడి పేరు కానీ నెంబర్ కానీ తీయొచ్చు. తీసినారు మా వాళ్ళు. బండి నెంబర్ వల్ల ఫోన్ నెంబర్ తీసినాం అనమాట.
సో ఆ ఫోన్ నెంబర్ ఉంది కదా, దాని నుంచి మనం లొకేషన్ తీసుకోవచ్చు. ఆ లొకేషన్ నేను తీసినాం, నీకు పెడతా ఒకసారి చూడు నువ్వు.
ఓకే.
ఆ లొకేషన్ ఇమీడియట్గా చూసి ఎవరైనా మీ వాళ్ళు ఉంటే పంపించి ఒకసారి కనుక్కో. లేదు అంటే దొరికింది మన దగ్గర ఇప్పుడు ఆ నెంబర్ ఉంది కదా, దానివల్ల మనం లొకేషన్ తీసుకోవచ్చు.
లొకేషన్ ఇప్పుడు దొరికిందా? ఓకే.
తీసినాం, నీకు పంపించిన, నువ్వు కూడా నెంబర్ నీకు పంపుతా, దానివల్ల నువ్వు లొకేషన్ కూడా చూసుకో ఒకసారి, సరేనా?
ఓకే. ఒకసారి ఆ! ఒకసారి పంపు. మేము వెళ్తే స్టార్ట్ అయితాం.
నీకు పంపుతున్నా. ఎవరైనా కావాలంటే మా టీం వాళ్ళని కూడా పంపుతా కావాలంటే.
లేదు లేదు, ఇంగో మా వాళ్ళు ఉన్నారు, స్టార్ట్ అవుతాము, ఒకసారి పంపవా?
సరే పంపుతున్నా చూడు.
మా లొకేషన్ దొరికిందంట. సరేరా.
అది అయిన తర్వాత మళ్ళీ నాకు ఒకసారి నువ్వు ఏమైంది అనేది నాకు ఒకసారి ఇన్ఫార్మ్ చేయి, సరేనా?
సరే సరే.
సరే.